నమస్తే అండి. కూటమి ప్రభుత్వం ఏర్పడి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో 11 నెలలు కావస్తుంది. అయితే వారు ఇస్తామన్నటువంటి సూపర్ 6 సంక్షేమ పథకాలు అవన్నీ పక్కన పెడితే రెడ్ బుక్ రాజ్యాంగం అనేటటువంటిది ప్రముఖంగా అమలయ్యేటటువంటి విషయం అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఈ రెడ్ బుక్ రాజ్యాంగంలో ఈ నేపథ్యంలో అందులో ఉన్నటువంటి పేర్లను కొందరిని అరెస్టులు చేయటం, అలాగే ఒకరి మీదే 10-15 కేసులు ఉండేటటువంటి విధంగా పలు రకాల చోట్ల ఉన్నటువంటి విధంగా పెట్టి వారిని తిప్పటం, అలాగే కొంచెం ఇబ్బంది పెట్టడం అన్నటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయం. అయితే ఇట్లాంటి పరిస్థితులలో భయాందోళనకు గురి చేస్తున్నటువంటి రెడ్ బుక్ రాజ్యాంగంలో ఉన్నటువంటి వాళ్ళను ఈ తరుణంలో తిరుపతి కార్పొరేషన్ ఎన్నికలు అప్పుడు ఆ ఉప ఎన్నికలకు సంబంధించి కార్పొరేషన్కి సంబంధించి కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు అభినయ్ రెడ్డి ఒకంత ముందుకు వచ్చి ఎదిరించడం జరిగింది. అలాగే ఆ తరువాత మరలా వంశీని అరెస్ట్ చేయటం, ఆ తర్వాత పోసాని కృష్ణమురళి గారిని అరెస్ట్ చేసినటువంటి ఉదంతం ఏ విధంగా ఇబ్బంది పెట్టారు అనేటటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ తర్వాత మొన్న స్థానిక ఉప ఎన్నికలు జరిగినటువంటి క్షేత్రస్థాయిలో జరిగినటువంటి ఎన్నికల్లో అప్పుడు కూడా ఒకంత ధైర్యాన్ని తెచ్చుకొని వైసీపీ కార్యకర్తల ప్రలోభాలకు లొంగకుండా ధీటుగా ఎదుర్కొని వైసీపీని స్థానిక ఉప ఎన్నికలలో వైసీపీని నిలబెట్టుకున్నటువంటి గెలిచినటువంటి వాళ్ళు నిలబెట్టుకునే పరిస్థితి చూసాము. ఆ తర్వాత ఈ పోసాని కృష్ణమురళి గారిని ఇట్లాగా మరలా ఒకంత ఇంకొక ముందడుగు వేసి అభినయ్ రెడ్డి, ఈ కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు అభినయ్ రెడ్డి ఒకంత ముందడుగు వేసి వీధి నాటకం అనేటటువంటిది చంద్రబాబు నాయుడు గారు ఆ మధ్య చూసాం. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ జగన్మోహన్ రెడ్డికి 11 వాడు ఇట్లాగా ఏవో కొన్ని అవహేళన చేసినటువంటి నవ్వుకొని పొంగి పొంగి నవ్వుకొని ఉన్నటువంటి పరిస్థితి, ఆ హేళన చేసినటువంటిది అందరూ గమనించారు. అయితే దానికి సంబంధించి ఒకంత ముందడుగు వేసి ఆయన ఒక వీధి నాటకాన్ని ఇదే విధంగా వాళ్ళు అందులో ఉండి ఏ విధంగా నవ్వారు, ఏ విధంగా హేళన చేశారు అన్నటువంటి దాన్ని చూపించారు. అయితే విద్యుత్ ఛార్జీలు ఇట్లాంటివన్నీ పెంచారు, ఇవన్నీ చెప్పేసేసి సూపర్ 6 సంక్షేమ పథకాలు ఇవ్వలేదని. గతంలో కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు ఉండేటటువంటి వాళ్ళు, కమ్యూనిస్ట్ పార్టీల్లో ప్రభుత్వం మీద వీధి నాటకాలు ప్రదర్శించేటటువంటి వాళ్ళు, జనమండలి, అలాగే జనగర్జన, ఇట్లాగా విద్యుత్ ఛార్జీలు పెంచినా సరే, అలాగే పేద బడుగు బలహీన వర్గాలు పురోగతి రావాలి అన్నటువంటి విధంగా వీధి నాటకాలను ప్రదర్శించి ప్రజల్లోని ఒక ఉత్తేజాన్ని తెప్పించేటటువంటి, ప్రజలకు అందరికీ తెలియపరిచినటువంటిది. అయితే అదేవిధంగా ఇప్పుడు అభినయ్ రెడ్డి గారు కూడా వీధి నాటకాన్ని ప్రదర్శించినటువంటి విషయం. అయితే అది ఏ విధంగా ఆయన ప్రదర్శించారు అనేది ఒకసారి మనం చూడండి.
రాష్ట్ర వ్యాప్తంగా పెరిగినటువంటి విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుపతిలో విద్యుత్ దోపిడీకి గుణపాఠం చెబుదాం అనేటటువంటి వీధి నాటకాన్ని ప్రదర్శిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి వాళ్ళో మీ అందరికీ నేను ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఆయన అబద్ధానికి ఓ బ్రాండ్ అంబాసిడర్. అసత్యమునే పలుకవలను అంటూ అధికారంలోకి వచ్చారు. 5 ఏళ్ల పాటు విద్యుత్ ఛార్జీలను పెంచనని 5 నెలలకే ప్రజలకు షాకుల మీద షాకులు ఇస్తున్నారు చంద్రబాబు. మరి ఎన్నికల కంటే మునుపు ప్రచార సభల్లో పాల్గొన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ, మేము అధికారంలోకి వస్తే ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీని పెంచం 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 అని అంటూ సూపర్ 6 అనేటటువంటి 6 అబద్ధపు హామీలతో దొడ్డిదారిన అధికారంలోకి వచ్చారు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల పెంపు పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరో మంత్రి నారా లోకేష్ గారుల మధ్యన జరిగేటటువంటి ఆసక్తికర సంభాషణని ఒక్కసారి చూద్దాం.
చూశారు కదా, అది అప్పుడు. మరి ఇప్పుడు జనం నెత్తిన కరెంట్ ఛార్జీలు పెంచి ఆ విధంగా ముందుకు పోదాం.
కానీ బాబు, మనం పవర్ లోకి వచ్చిన తర్వాత పవర్ బిల్లులు పెంచము అని చెప్పినట్టు గుర్తు.
చూడు పవన్ కళ్యాణ్, నీకు అధికారం కొత్త, నువ్వు ఇంకా అలవాటు పడాలి. గెలవక ముందు ఈ జనంపై మమకారం చూపించాలి, గెలిచిన తరువాత వీళ్ళ చేత కొరివికారం తెరిపించాలి. అదే నా పాలసీ. చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పి అధికారంలోకి రావాలి. వచ్చిన తర్వాత మనం ఏం చెప్పామన్నది మనం మర్చిపోవాలి. నీకు విషయం తెలుసో లేదో, నిజం నా నిజం కాదు. ఒకవేళ నేను నిజం చెప్తే నా తల 1000 ముక్కలు అవుతుందనే శాపం ఉంది, తెలుసా నీకు?
నిజమేనేమో బాబు గారు, మరి అందుకేనేమో నేను మీకు శిష్యుడిగా వచ్చాను.
వస్తే వచ్చావు కానీ గురువుకు మాత్రం పంగనామం పెట్టద్దు.
ఎంత మాట బాబు గారు.
ఈ విధంగా చెప్పినటువంటి పరిస్థితి. అయితే ఇలా సూపర్ 6 సంక్షేమ పథకాలు ఇస్తామన్నారు, అమలు చేయలేదు అని చెప్పేసేసి ఈ విధంగా కూడా అందులో వీధి నాటకంలో చూపించడం జరిగింది. అయితే అభినయ్ రెడ్డి ఒకంత ముందుకు వెళ్ళారు. ఇప్పుడు మాస్కులు కూడా పెట్టుకొని వీధి నాటకం ప్రదర్శించినటువంటి పరిస్థితి. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడు ఏమవుతుందో చూడాలి మరి. నమస్తే.